యెహోషువ ప్రధాన యాజకుడిగా దేవుని సేవిస్తున్నాడు. సాతాను వచ్చి ఎన్నో బురద చల్లుతా ఉన్నాడు. ఎట్లా భయంకరంగా బురద చల్లుతున్నాడంటే జెకర్యా గ్రంథము 3వ అధ్యాయంలో 9 ఇష్టం వచ్చిన బురద చల్లుతా ఉంటే దేవుడు వాదిస్తూ ఉన్నాడు, ఆయన కాపాడే ప్రయత్నం చేస్తున్నాడు. కొన్నిసార్లు సాతాను ఎప్పుడు కూడా అపవాది సడన్గా మనల్ని ఏం చేస్తాడు తెలుసా అండి? ప్రశ్నించడం ఆరంభిస్తాడు. He starts condemning us. Understand the difference. Conviction is from Spirit of God, condemnation is from Satan. సాతాను ఏం చేస్తారండి? నేరారోపణ చేస్తాడు, కండెమ్నేషన్ చేస్తాడు. కానీ దేవుడు ఎప్పుడు కండెమ్ చేయడు, ఎప్పుడు కూడా మన మీద నేరారోపణ చేయడు. Satan is called accuser of brethren. సాతాను సహోదరుల మీద ఏం చేస్తానండి? నేరం మోపుతాడు. He keeps blaming you all the time. He keeps putting you down. ఎంతగా నీ మీద నీకు అసహ్యం వస్తుందంటే వెళ్ళి చచ్చిపోవాలనిపిస్తుంది. అలా చేస్తాడు సాతాను. అలా చేయడం ఆరంభించు. అప్పుడు ప్రభు అన్నాడు, అయ్యా ప్రధాన యాజకుడైన యెహోషువ గురించి నేను మాట్లాడుతున్నా. రండి 3:9. యెహోషువ ఎదుట నేను ఉంచిన రాతిని తేరి చూడుడి, ఆ రాయిని చూడండి. ఆ రాతికి 7 నేత్రములు ఉన్నాయి, దాని చెక్కడం పని చేయవాడు నేనే. అయితే ప్రభు అంటాడు ఆఖరి భాగం, మరి ఒక్క దినములోగానే నేను ఈ దేశం యొక్క దోషాలన్నీ కడిగేస్తా. ఒక్క దినంలో ఎట్లా అవుతుంది? భూత వర్తమాన భవిష్యత్తు పాపాలన్నీ కూడా ఒక్కసారి ఏం చేస్తారంట? కడిగేస్తా. Is it possible? Yes, it is possible.